Hello guys, welcome back to the channel and good morning from Bhubaneswar, Odisha. ఈరోజు మన ఆల్ ఇండియా రైడ్లో డే త్రీ. మన నైట్ స్టే ఇచ్చిన అన్న వాళ్ళ ఇల్లు అండ్ మన లగేజ్ అయితే మొత్తం మౌంట్ చేసేసాం. ఇక్కడ నుంచి మనం kolkata వచ్చేసి four hundred kilometres four fifty kilometres ఉంది. ఆల్మోస్ట్ ఈరోజు అంతా ట్రా రైడ్లోనే ఉంటాం మేము. స్టే ఇచ్చిన అన్న అన్నని కలిసి thank you చెప్పేసి మనం స్టార్ట్ అయితే అయిపోదాం. ఇంకా అన్నతో మాట్లాడుతాం, మనం స్టార్ట్ అయిపోదాం. ఇంకా గోప్రో వ్యూలో కలుసుకుందాం. Let's go guys. First అయితే ఈ వీడియోకి లైక్ చేసి పూర్తి వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. మనం previous videos day one and day two videos కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా గోప్రో వ్యూలో కలుసుకుందాం గైస్. మన అన్న అయితే మనకి స్టే ఇచ్చిన అన్న అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేయించాడు మనకి. ఇప్పుడు టిఫిన్, మధ్యాహ్నం ఫుడ్ కోసం rotis and egg bhurji curry అయితే ఇచ్చారు చూడండి. మధ్యాహ్నం ఫుడ్ కోసం రోటీ అండ్ అండా బుజ్జి కర్రీ అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి అండ్ ఇక్కడ నుంచి రూట్స్ అసలు బాగో, రూట్ బాగుంటుంది, ఫుడ్ అయితే బాగోదని మనకి కోసం అయితే ప్రిపేర్ చేయించి ఇచ్చారు. అండ్ ఏమైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయమని కూడా చెప్పారు. అండ్ మనం టిఫిన్ చేసి ఇంకా మూవ్ అయితే అయిపోదాం.
ఓకేనా, అయితే మళ్ళీ కలుద్దాం
బాయ్ తమ్ముడు, let's catch up some time after your return.
some time. నాది Vizianagaram కాబట్టి నో ప్రాబ్లం, మనోళ్ళే కష్టం.
అదే ఖమ్మం కలిసి నల్గొండ కష్టం.
ఓకేనా, అయితే కలుద్దాం మళ్ళీ.
బాయ్, జాగ్రత్త.
దా వస్తావా, ఎక్కేస్తావా? ఇది తీసేద్దాం. ఓకేనా, అయితే బాయ్.
Keep me posted.
Okay. ఏ జోగన్
వెళ్ళలేకపోతున్నా.
జోగన్ bye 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 bye. So guys, మనం అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాం. మ్యాప్ అయినా పెట్టలేదు, మనోడు వస్తాడు, మ్యాప్ పెట్టుకుందాం. గైస్ మనది పొల్యూషన్ అయితే అయిపోయింది, వెహికల్స్ త్రీ వెహికల్స్కి లేదు. సో పొల్యూషన్ అయితే చేయించాలి, పొల్యూషన్ మ్యాండేటరీగా ఉండాలి. పొల్యూషన్ కానీ లేకపోతే ఫైన్ వేసేస్తాడు. నెక్స్ట్ వెస్ట్ బెంగాల్ స్టేట్స్, ఈ స్టేట్స్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో అందుకని మనం పొల్యూషన్ అయితే చేయిస్తున్నాం. పొల్యూషన్ అయిపోయాక మనం మూవ్ అయితే అవుతాం. సో గైస్ మనం ఫైనల్గా పొల్యూషన్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాం. అండ్ ఈరోజు రైడ్ వచ్చేసి kolkata వెళ్ళబోతున్నాం మనం. bhuvanaeswar నుంచి Kolkata almost four fifty three kilometres or four sixty kilometres అయితే ఉంది ఈరోజు మనం travel చేయవలసింది. అండ్ టైం వచ్చేసి నైన్ ఫార్టీ త్రీ. మనకి ఇంకా ఒక్క ఒకే సింగిల్ స్టాప్ పెట్రోల్ స్టాప్ ఉండాలి. అది అయిపోయిందా లంచ్ బ్రేక్ వరకు మనకి స్టాప్తో పనే లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే already day one and day two one day delay అయిపోయింది. డిలేలో వెళ్తున్నాయి మనకి, ఎందుకంటే ఫస్ట్ డే చేసేసా, వీడియో ఎడిటింగ్ మొత్తం అయిపోయింది, బట్ తమ్నైల్ గురించి సెట్ అవ్వక అలా ఉంచా. తర్వాత తమ్నైల్ డిజైనర్ని మాట్లాడి ఆ డిజైనర్ బ్రోతోనైతే చేయిస్తున్నాం.
తమ్నేల్ డిజైనర్ ఎందుకు బ్రో మీరు చేసేసుకోవచ్చు కదా అంటే, ఫస్ట్లో అంత అవుట్పుట్ మనం ఇవ్వలేం. ఇంకోటి ఏంటంటే నైట్ ఈ మార్నింగ్ మొత్తం travel చేసి ఈవినింగ్ ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ కంప్లీట్ చేసి ఎస్ఈఓ చేసేటప్పటికే night one hour one thirty అవుతుంది. టూ డేస్ నుంచి నేను జాయిన్ అయిన టూ డేస్ నుంచి అంతే అయింది, టూ అయింది నేను పడుకునేసరికి. మన బ్రో అయితే ఒక బ్రో అయితే త్రీ అలా అయ్యేది, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పట్టేది based on their laptops. So మనం అయితే ఇంకా ఇలా కాదు, తమ్నేల్ ముగ్గురికి కలిపి ఒకరిని మాట్లాడదాం, అలా సెట్ చేద్దామని మాట్లాడేసాం. హైవే ఎక్కాక మాట్లాడుకుందాం మిగతా అంతా. నేను ఇదంతా నిన్న వెళ్ళిన రూటే. మనం నేషనల్ హైవే అయితే ఎక్కేసాం, ఇంకా bhuvanaeswar సిటీలో ఉన్నాం, బట్ నేషనల్ హైవే అయితే ఎక్కేసాం. ఇదే kolkata హైవే. అండ్ ఇక్కడ నుంచి చెప్పా కదా ఫోర్ హండ్రెడ్ చేంజ్ అయితే ఉంది కిలోమీటర్స్. మనం ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఎంత వచ్చేసాం, ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే వచ్చాం. మనోడు ఇంకా స్ట్రైట్ హైవే కదా అనేసి అజీజ్ బ్రో వెళ్ళిపోయాడు. మనోడిది ఇక్కడ శాడిల్ బ్యాగ్ ఒక క్లిప్ అయితే పెట్టలేదా, ఆ క్లిప్ వచ్చేసి ఆ డిస్క్ దగ్గర అయితే పడేది. సో మనం ఆపి చెప్పాము మనోడికి, అది సెట్ చేసుకున్నాం. ఇప్పుడు వెళ్ళాలి. మనకైతే ఫ్యూల్ స్టాప్ కావాలి, మన వాళ్ళకైతే అవసరం లేదు. వాళ్ళు ఆల్రెడీ నన్ను ఈవినింగే ఫుల్ అయితే చేంజ్ చేసుకున్నారు ట్యాంక్స్. అసలు ఈ ఎండకు అసలు మైండ్ పనిచేయట్లేదు. ఏ ఎండ కాసేస్తుందంటే నార్మల్ ఎండ ఏం కాదు, దోలు తీర్చేస్తుందండ. ఏదేమైనా అలాంటి అన్న దొరకడం కూడా ఒక అదృష్టం మాకు. నైట్ స్టే ఇచ్చి ఒకరోజు two day two night stay ఇచ్చి ఫుడ్ పెట్టి, ఇంకా ఈరోజు వెళ్ళిపోతామంటే మధ్యాహ్నం ఫుడ్ కూడా ఇచ్చి, ఏదైనా చిన్న అదృష్టమే. ఇంకా kolkata వెళ్ళే వరకు ఏం జరుగుద్దో ఈ వ్లాగ్ మీరే చూడాలి. kolkata వెళ్ళే లోపల ఏం జరుగుద్దో మాకు కూడా తెలీదు, ఇంకెన్ని అడ్వెంచర్స్ ఉంటాయో. నిన్న నైట్ చేసిన అడ్వెంచర్స్ ఉంటాయి, డే టూలో చేసాంగా కోనార్క్ సన్ టెంపుల్కి వెళ్ళి సన్ టెంపుల్ నుంచి వచ్చే వ్లాగ్లో చిన్న అడ్వెంచర్స్ అయ్యాయి. ఇంకోటి ఏంటంటే వాళ్ళిద్దరు ఉన్నారుగా ఫ్రంట్, ఇప్పుడు నేను వెళ్తాం క్రాస్ అవుతాం మేబీ. వాళ్ళిద్దరూ సైడ్కి వచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళినట్టున్నారు. మన మన టాప్ బాక్స్ కాస్ట్ చూసుకుంటూ టైప్ చేయడం అయితే నేను చూసా, మేబీ అదే. అండ్ ఇక్కడ నుంచి రోడ్ అయితే హైలైట్ ఉంది. ఇప్పుడు దాకా కొంచెం కష్టంగా వెళ్ళింది కానీ కష్టమే అయిపోయింది కానీ రోడ్స్ అయితే బాగున్నాయి. మనోడు చూసారా మ్యాప్ పెట్టలేదంట, మ్యాప్ పెట్టాడు అనుకుని మనోడు వెళ్ళిపోతున్నాను నేను. kolkata ఇటు ఉంది, ఇది కటక్ సిటీలోకి వెళ్తుంది అనమాట. ఇది కటక్ సిటీలోకి వెళ్తుంది. అండ్ ఇది kolkata హైవే. కటక్ సిటీ బయట అయితే చాలా పెద్ద బ్రిడ్జ్ అయితే ఉంది చూడండి. బ్రిడ్జ్ మన గోదావరి బ్రిడ్జ్లా కట్టాడు, సూపర్ ఉంది కదా. Railway track Godavari bridge railway ట్రాక్లా ఉంది సేమ్, బట్ అది పెద్దది, ఇది అది లెంత్ ఎక్కువ, ఇది లెంత్ తక్కువ. లాగలేదు అటు, కొంచెం ముందుకెళ్ళు. ఇది డౌన్ అయింది, లెఫ్ట్ది డౌన్ అయింది.
Left saddle bay left saddle bag down అయింది. డే త్రీలో ఫస్ట్ ఫ్యూయల్ స్టాప్ అయితే ఇదే. ప్రైస్ వచ్చేసి ఎంత ఉంది, one nought one point thirty six paise అనుకుంటా.
బోండా నీళ్ళు తాగడానికి. అండ్ మన Sai bro and Aziz bro కూడా తాగారు. మొత్తం కలిసాం ఇప్పుడే. ఇప్పుడు దాకా కలిసి అయితే రైడ్ చేయలేదు, స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడైతే కలిసి రైడ్ చేస్తాం. ఈ బ్రేక్ అయిపోయాక చాలా బాగున్నాయి వాటర్ ఇది.
గైస్ మేము అనుకున్నాం కదా పెట్రోల్ బ్రేక్ తర్వాత పెట్రోల్ స్టాప్ అండ్ కొబ్బరి బొండం తాగిన తర్వాత ఒక సెవెంటీ కిలోమీటర్స్ డ్రైవ్ చే రైడ్ చేసిన తర్వాత నేనైతే మరి తోలలేకపోయాను, నిద్ర వచ్చినట్టు అయింది. సో బండి అయితే పక్క ఆపేసా. బండి పక్క ఆపేసి కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ స్లీప్ వేసా. ఫైవ్ మినిట్స్ స్లీప్ వేసేలోపు
ఇక్కడ ఎదురుగా షాప్ ఉంది కదా, ఆ షాప్లోంచి ఒకడు వచ్చాడు. వచ్చి దాని సౌండ్కి నేను లెగిసాను, ఏంటయిందని. లెగి లెగడంతో ఇంకా ఫుడ్ అయితే తినేసి కొంచెంసేపు స్లీప్ వేద్దామని ఇలాగ ఇగో పట్టా తెచ్చాం. ఈ పట్టా మీద అయితే పడుకుంటున్నాం. ఇలాగా.
గాయస్ మనం అప్పుడు ట్వెల్వ్ ఆగి ఇప్పుడు ఫోర్ అవుతుంది. ఇప్పుడు తీసాం వెహికల్ అయితే, బైక్స్ అయితే. ఎందుకంటే నాకు బాగా నిద్ర వచ్చేసింది, చాలా అంటే చాలా నిద్ర వచ్చేసింది, అందుకని ఆగాం. అండ్ ఇప్పుడైతే తీసాం, ఫోర్ అవుతుంది, క్వార్టర్ టు ఫోర్ అవుతుంది, పాతకు నాలుగు. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం. ఇంకా kolkata వచ్చేసి three fifty three twenty five change ఎంత ఉంది, three twenty change. So straight రోడ్డే కాబట్టి మేము మ్యాప్స్ ఏం పెట్టుకోలేదు, ఇలా స్టార్ట్ అయ్యాం. అండ్ ఇప్పుడు ఇలా రోడ్డు ఎక్కగానే చూడండి ఎంత ట్రాఫిక్. ఈ పుష్ప లారీలు చూడండి ఎన్ని ఉన్నాయో, పాత మోడల్ మొత్తం చాలా చూసాను ఇప్పటికిప్పుడే. ఇదొకటి ఇదొకటి ఇక్కడ, అండ్ ఎదురు కూడా ఒకటి వెళ్తుంది అదే స్టాఫ్ ఫ్రంట్ కూడా చాలా చూసాను ఇప్పటికిప్పుడు. ఓల్డ్ మోడల్ టాటా బళ్ళు అయితే చా ఇంకా వాడుతున్నారు ఒరిస్సా కాసి. ఇంకా వెస్ట్ బెంగాల్లో ఇంకా ఎలా ఉంటుందో తెలియదు. odisha లో ఈ పార్ట్ ఆఫ్ odisha నేను ఇదే రావడం ఫస్ట్ టైము. ఈ లెఫ్ట్ సైడ్ ఉంది కదా ఇవన్నీ అవే మొత్తం మొత్తం లా బల్లే ఆ బల్లే. పుష్ప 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 పుష్ప. ఇక్కడ ఏదో లారీ చూడండి ఏమైందో, బ్రే ఎక్కేసాడు, డివైడర్ ఎక్కేసాడు. అలా ఎలా ఎక్కాడు అర్థం కాలేదు, ఎక్కి దిగిపోయాడు అనుకుంటా. అది ఎక్కి ఇలా ఇలా ఎక్కి ఇలా దిగిపోయాడు అనుకుంటా. చూడొచ్చు ఇలాంటివే జరుగుతాయి ఈ రూట్స్. ఇంకా ఇక్కడ నుంచి గుంజుడే ఏ గుంజుడే ఏ గుంజుడే ఈరోజు మొత్తం నా బైక్ని గుంజుడే ఏ బాదుడే ఓ బాదుడే ఈరోజు kolkata వరకు బాదుడే. గైస్ మనం అలా బార్డర్ వైపు వెళ్తున్న కొద్దీ వెస్ట్ బెంగాల్ బళ్ళు అయితే స్టార్ట్ అయిపోయాయి ఆల్రెడీ. మీరు చూస్తున్నారు కదా వెస్ట్ బెంగాల్. ఇప్పటికి నేను ఒక సెకండ్ బండి థర్డ్ బండి అయితే చూశాను. అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా అనుకున్నా, అలాగే కనిపించాయి. వెస్ట్ బెంగాల్ బళ్ళు అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ రిజిస్ట్రేషన్.
ఇంకా మనం లోపలికి వెళ్ళే కొద్ది వెళ్ళే కొద్దీ ఇంకా కనిపిస్తాయి. మాకు ఎప్పుడు నాగాలాండ్ ఎక్కువ కనిపించేవాళ్ళండి. మా ఇంటి దగ్గర రోడ్డు పక్కనే మా ఇల్లు. సో నేను రోడ్డు మీద ఉన్నప్పుడు ఎప్పుడైనా నెంబర్ ప్లేట్స్ చూస్తే నాగాలాండ్ బళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడే. బట్ వెస్ట్ బెంగాల్ బండి రేర్ కనిపించడం. గైస్ మనం టీ బ్రేక్ కోసం అయితే ఆగాం. బట్ రైడ్ చేసింది ఒక సిక్స్టీ కిలోమీటర్సే. మళ్ళీ అందరికీ ముగ్గురికి నిద్ర వచ్చేటట్టు ఉంటే టీ కోసం అయితే ఆగినాం. టీ ఆగే తాగేసిన తర్వాత ఇదే కదలడం. ఫైవ్ ఫార్టీ ఫోర్ అయ్యింది, చాలా లేట్ చేసేసారు. అండ్ మన sai బ్రో ఏం చేశాడంటే ఒక డేది ఇంకొక డేకి తమ్నైల్ మార్చి పెట్టేశాడు. అవన్నీ చూసుకునేసరికి టైం పట్టింది, ఈ టైం దాకా అయ్యిందనమాట. హర హర మహాదేవ్ శంభో శంకర్. సో మనమైతే వెళ్ళడమే, ఇంకా స్టార్ట్ అయ్యాం. టోల్గేట్ చూడండి వెరైటీగా ఉంది. మొత్తం నేషనల్ హైవే టోల్గేట్ లాగా లేదు, డిఫరెంట్గా ఉంది టోల్గేట్. అసలు ఎవరైనా చూస్తే టోల్గేట్ అని కూడా అనుకోరు, వెరైటీగా ఉంది కదా. మన వాళ్ళు ఇంకా రాలేదు, సో వెయిట్ చేస్తున్నాం. కొంచెం సైడ్కి తీసి వెయిట్ చేస్తే బెస్ట్. ఇది టోల్గేట్ అంటే ఎవరైనా నమ్ముతారా? చూడండి ఎలా ఉందో. ఎప్పుడుదో పాత టోల్గేట్, దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయకుండా అలా వదిలేశాడు. మనం వెళ్తుంటే రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. సో అక్కడ రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది, ట్రాఫిక్ కూడా పెరుగుతుంది. అండ్ అలాగే మనోడు ఒకడు ఆగాడు, సాయికృష్ణ బ్రో అయితే ఆగాడు. ఎందుకు ఆగాడు? ఆగమన్నాడు నన్ను. సో ఆగాను. ఇక్కడే ఉన్నాడు కానీ రావట్లేదు దగ్గరికి. మనోడు రమ్మంటున్నాడు. ఏమైంది?
ఏ ఆగిపోతుంది ఇది,
బండి ఆగిపోతుందా?
గేరైతే ఆగిపోతుంది.
అయ్యో మనోడిది ఒక చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది. ఏ బైక్ అయితే ఆగిపోతుంది గేరేస్తే. స్టార్ట్ కొట్టు, సెల్ఫ్ కొట్టు, గేరే
ఇక్కడ బ్రే స్టాండ్ దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉండి ఉంటుంది, కొంచెం ముందు నడితే ఆడ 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 ఆపదమ్మా.
నెడ నెట్టాలా తొయ్యాలా?
కొంచెం నెట్
పుష్ అయితే చేద్దాం.
బాక్స్ పట్టుకో, కింద ర్యాక్ పట్టుకో.
ర్యాక్ పట్టుకుంటాలే. దీన్ని అయితే పుష్ చేసి పక్కకైతే పట్టుకెళ్ళిపోదాం. ఓకే దీన్ని ఎక్కడ పట్టుకోవడం కూడా కష్టమే దీన్ని. ఫైనల్గా కొంచెం సైడ్కి అయితే పుష్ చేసాం, పైకి ఎక్కించే పుష్ చేసి మన బండి దగ్గరికి అయితే తీసుకొచ్చేసాం. అలా అలా గేర్ వేస్తుంటే ఆగిపోతుంది, ఎందుకా అనేది అర్థం కాలే, ఎందుకా అనేది అర్థం కాలే. గేర్ వేస్తే ఆగిపోతుంది,
ఏ గేర్ తీయి ఒకసారి, గేర్లో స్టార్ట్
ఏమైంది?
ఏ ఆగిపోదు, గేర్ వేయగానే ఆగిపోతుంది.
అవుతుందా?
గేర్లో స్టార్ట్ అవ్వట్లేదు. అండ్ గేర్ వేస్తే
ఆగు ఆగు, అది కాదు,
స్టార్ట్ అవుతుంది, గేర్ వేయగానే ఆగిపోతుంది.
ఆగు ఆగు, నేను చెప్తాను.
మరి వేస్ట్ ఇది. ఇలా కాదు, సెన్సార్ సైడ్ స్టాండ్ సెన్సార్ ఉంటుంది కదా, అది కంప్లైంట్.
కాదు, అదే సెన్సార్ ఉంటుంది ఆడ.
అదే సైడ్ స్టాండ్ సెన్సారే కంప్లైంట్. సైడ్ స్టాండ్ సెన్సార్ ఇరిగిపోవడం వల్ల ఇది ఏమైందంటే వర్కౌట్లో గేర్ వేస్తే
మొత్తం వెళ్దామా? మొత్తం వెనకాల
నువ్వు ఇట్రా వదిలే, నువ్వు ఇట్రా.
ఇద్దరు పోయారు. ఏ జాగ్రత్త, వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఆ సంచినే నువ్వు మోయలేకపోయినావు.
వదిలేయడం వల్ల ఏమైందంటే సైడ్ స్టాండ్ సెన్సార్ ఇరిగిపోయింది, అందువల్ల గేర్ వేయగానే ఆగిపోతుంది. ఇది లోపల ఏదో కంప్లైంట్ వచ్చింది, మన బ్రో అయితే చూస్తున్నాడు. అజీజ్ బ్రో ఒకసారి లేక తీసావుగా ఏదో, నిలబెట్టు తిన్నగా, ఫస్ట్ నిలబెట్టు. ఓకే స్టాండ్ లేదు, నేను అటు వెళ్తాను.
ఒక గేర్లోనే ఉంది, స్టార్ట్ అవ్వట్లేదు.
అవలే గాయస్, మనమైతే రెస్టారెంట్కి అయితే వచ్చాం, కృష్ణ ఇన్న హోటల్ కృష్ణ. ఈ రెస్టారెంట్కి అయితే వచ్చాం మనం ఫుడ్ తినడానికి. అండ్ మార్నింగ్ మొత్తం మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు మనం రైడ్ చేసేది వచ్చేసి వన్ నైంటీ కిలోమీటర్స్ అయితే రైడ్ చేసాం ఈరోజు. ఈ వన్ నైంటీ కిలోమీటర్స్లో ఒకరికి నిద్ర వచ్చింది, మళ్ళీ ముగ్గురికి నిద్ర వచ్చింది. అండ్ అలాగే బైక్ ఒక పెంట పెట్టింది. ఇలా చాలా జరిగాయి ఈ వన్ నైంటీ కిలోమీటర్స్లోనే. ఇప్పుడు మళ్ళీ ఫుడ్ తినేసి ఇక్కడ నుంచి వెళ్ళాలా ఉండాలా అనేది ఆలోచించుకుంటాం.
మనం అయితే ఈ నైట్కి ఇక్కడ అయితే స్టే చేయబోతున్నాం హోటల్ కృష్ణ అనే దగ్గర. అండ్ మన బైక్ అయితే ఇక్కడ పెట్టాం. ఈ లోపల పార్కింగ్ అయితే ఇచ్చారు మనకి లోపల. మనం యాక్చువల్లీ లాంగ్ మొత్తం రైడ్ చేసేద్దాం, kolkata వరకు రీచ్ అయిపోతాం అనుకున్నాం ఈ చీకట్లో. బట్ నిన్న నైట్ లేదు నిద్ర, అండ్ ఈ రోజు నైట్ కూడా నిద్ర లేకపోతే మనం అసలు డ్రైవ్ చేయలేమని ఫిక్స్ అయిపోయాం. సో మధ్యాహ్నం కూడా నిద్రపోవడానికి ఆపేసాం కదా, దానివల్ల డిసైడ్ అయింది ఏంటంటే ఇక్కడ ఉండిపోదాం. అండ్ మనోడు బైక్ ట్రబుల్ అవ్వడం వల్ల రెండు లాంగ్ అయితే వెళ్ళలేకపోయాం.
సో ఇక్కడైతే ఉంటాం. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చాలా మంచిగా వేస్తుంది. మేము రాగానే ఇక్కడ టెంట్స్ వేసుకోవచ్చా అని అడుగుదాం అనుకున్నా, బట్ టెంట్స్ వేసుకునే అంత సిచ్యువేషన్ అయితే కుదరలేదు. అక్కడ అడిగి మాట్లాడి రూమ్ అయితే తీసేసుకున్నాం. వీడియో అయితే ఇక్కడతో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాం. రేపు మనం kolkata అయితే రీచ్ అవుతాం. ఎంత ఎర్లీ అయితే అంత ఎర్లీగా kolkata స్టార్ట్ అయితే అయిపోతాం. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you guys.